హాయ్ హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే స్టోరీ చదివిన వెంటనే లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-217. నడుము నొప్పి అలా వచ్చిందా? వచ్చిందమ్మా, కాకపోతే ఎక్కువ కాదు. మీకు ఇప్పుడు చెప్పనా, మీకు 6వ నెలట కదా, నాకైతే పొట్ట బాగా కనిపించేది, మీకేం అసలు కనిపించట్లేదు అంది శాంతి. అవును అంది ధరణి దిగులుగా. ఏం కంగారు పడకండమ్మా, మీకు అబ్బాయి కిలకిలా నవ్వింది శాంతి. ఆ అవును, మా అత్త చెప్పింది, కడుపుతో ఉన్నప్పుడు పెద్దగా కనిపిస్తే అమ్మాయి అని, చిన్నగా కనిపిస్తే అబ్బాయి అని అంది శాంతి. ఊరుకో నువ్వు, అలా ఏమీ ఉండదు. ఒక్కొక్కరిలో ఒక్కొక్కలాగా కనిపిస్తుంది, వాళ్ళ బాడీని బట్టి అలా ఉంటుంది, అంతేకాని నువ్వన్నట్టు కాదు. ధరణి చిన్నగా నవ్వింది. లేదమ్మా, శాంతి బుర్రగోకుంటూ చూసింది. సరేలే, వంటేం చేస్తున్నావు అని అడిగింది ధరణి. మీకు భోజనం ఇంటి నుంచి వస్తుందమ్మా, మాకు శుభ్రం చేయమని మాత్రమే చెప్పారు అంది ధరణి. అవునా, సరేలే నువ్వెళ్ళు, మీ పాప చూస్తూ ఉంటుంది కదా అంది ధరణి. గగన్ బాబు వచ్చే వరకు ఇక్కడే ఉంటానమ్మా, మిమ్మల్ని ఒంటరిగా ఎట్టా వదిలిపోను చెప్పండి అంటూ ధరణి వారిస్తున్న కిచెన్లోకి వెళ్ళింది శాంతి. జ్యూస్ తీసుకొచ్చి ధరణికిచ్చి ధరణితో ముచ్చట్లు పెట్టింది. శాంతి మాటలు వింటుంటే ధరణికి నవ్వొస్తుంది, చిత్రంగా అనిపిస్తుంటుంది కూడా. చాలా చిత్రంగా అనిపిస్తాయి ఆ మాటలు. మధ్యాహ్నం భోజనం వచ్చాక ధరణి వడ్డించింది ధరణికి శాంతి. ఇద్దరూ కలిసి తిన్నారు. మీ పాప ఏడుస్తుందేమో, ఏడిస్తే మా అత్త ఫోన్ చేస్తాందమ్మా, పడుకుని ఉంటుంది అంది శాంతి. తిన్న తర్వాత కాసేపు గదిలో అటు ఇటు నడిచి కింద ఉన్న గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. తలుపు అడ్డం వేసుకుని మంచం మీద వాలిపోయింది. నిద్ర కమ్ముకొచ్చింది ఆమెకి టాబ్లెట్స్ ప్రభావం వల్ల. అక్కడ కిందే కూర్చొని టీవీ పెట్టుకుంది శాంతి. సాయంత్రం గగన్ వచ్చినట్టు కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తెరిచింది శాంతి. కాఫీ ఇమ్మంటారా శాంతి అడుగుతుంటే వద్దు అన్నాడు గగన్. ఉండమంటారా అని అడిగింది శాంతి. వెళ్ళు అనగానే సంతోషంతో తలాడించి వెళ్ళిపోయింది ఆమె. గదిలోకి వెళ్ళిన గగన్కి ధరణి ఇంకా నిద్రపోతూ కనిపించింది. ఒకప్పుడు ఎంత యాక్టివ్గా ఉండేది. ధరణి సిచ్యువేషన్ అర్థమవుతోంది అతనికి కూడా. ఆమెను డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు అతను. ఈరోజు వర్క్ తొందరగా అయిపోయిందా అంటున్న సృజన్ని చూస్తూ, యాహ్ నీకు గుడ్ న్యూస్ తెగ ఉత్సాహపడిపోతూ చెప్పింది శ్రేష్ఠ. ఏంటది? ఆమె సంతోషాన్ని చూస్తూ చిన్నగా నవ్వాడు సృజన్. ఇవాళ ఇంకో ఆర్డర్ వచ్చింది తెలుసా అంటూ తన బ్యాగ్లో ఉన్న చెక్ బయటికి తీసింది.
హాఫ్ అమౌంట్ ఇది, మిగిలినది పూర్తయ్యాక ఇస్తామన్నారు అని అంది. సృజన్, నీ టార్గెట్ 10 నెలల్లో కాదు, 4 నెలల్లోనే ఫినిష్ అవుతుంది కళ్ళు ఎగరేస్తూ చెప్పింది the Shreshta. Very good, keep it up ఆమె భుజం తట్టాడు సృజన్. బట్ టేక్ కేర్, ఒక్కసారిగా హెవీ వర్క్ పెట్టుకోవద్దు, ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా. ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు సృజన్. అలాగే అంటూ అతన్ని హత్తుకుంది టక్కున. Thank you so much Srujan అంటూ అతని గుండెల్లో ముఖం దాచుకుంది శ్రేష్ఠ. హేయ్, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు కంగారుగా. ఏం లేదు, ఎందుకో ఏడుపొస్తుంది అంటూ తల ఎత్తి చూసి నవ్వింది శ్రేష్ఠ. శ్రేష్ఠ ఎప్పుడు అల్లరి చేస్తూ నవ్వుతూ ఉంటేనే బాగుంటుంది, ఇలా ఏడిస్తే కాదు. ఆమె చెంపలు తుడిచాడు సృజన్. లవ్ you అంటూ అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి లోపలికి తీసుకొచ్చాడు సృజన్. ఇవాళ నీకోసం నేనే వంట చేస్తా అంది శ్రేష్ఠ. ఇప్పుడు టైం ఇంకా 6 కదా, వద్దు అన్నాడు సృజన్. ఏం పర్వాలేదు, అత్తయ్యతో కలిసి చేస్తాను అంది శ్రేష్ఠ. ప్లీజ్ శ్రేష్ఠ, భయపెట్టకు నన్ను అన్నాడు సృజన్ భయపడుతూ. నా మీద నీకు నమ్మకం లేదా? నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా అడిగింది శ్రేష్ఠ. నీ మీద నమ్మకం ఉంది, నీ వంట మీద లేదు అన్నాడు టక్కున. ఈరోజు నువ్వు నా వంట మాత్రమే తింటావు విసురుగా బయటికి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. ఆమె వెళ్ళిన తర్వాత చిన్నగా నవ్వుకున్నాడు సృజన్. ధరణి, వేకప్. గగన్ ఫోన్ చూసుకుని ఆమె పక్కన కూర్చొని నెమ్మదిగా పిలిచాడు. సన్నగా మూలిగింది కానీ లేవలేదు ధరణికి. ఇంకా నిద్రొస్తోంది. ఆమె వైపు చూడగా ఆమె కనుబొమ్మలు ముడుచుకుని ఉన్నాయి. ఆమె బుగ్గలాగాడు. నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. ఇంకా నిద్ర వస్తున్నట్టు ఆమె కళ్ళు నిద్ర కళ్ళలాగా ఉన్నాయి. ఇంకా నిద్రొస్తుందా అని అడిగాడు గగన్. నెమ్మదిగా తల పంకిస్తున్న ఆమె తల మీద ఒక్కటేశాడు. అబ్బా, ఏంటి మీరు అని చిరుకోపంగా అడిగింది ధరణి. లేచి ఫేస్ వాష్ చేసుకుని నా కోసం ఒక స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా అన్నాడు. అంతకంటే భాగ్యమా అనుకుంటూ లేచి ఫేస్ వాష్ చేసుకొచ్చింది ధరణి. ఎన్నాళ్ళైంది అతనికి తన చేతి కాఫీ ఇచ్చి అనుకుంది. నేను కూడా ఒక కప్పు తాగుతాను ధరణి బ్రతిమాలుతున్నట్టు అడుగుతుంటే గగన్ సీరియస్గా చూశాడు ఆమె వంక.
ఆ కాఫీ కప్పు బదులు రేపు 2 గ్లాసుల జ్యూస్ తాగుతా, అప్పుడు చెల్లుకు చెల్లు మరింత ముద్దుగా బ్రతిమాలుతుంటే అతను ఫోన్లోకి తలదూర్చాడు. ఇంతకీ తాగమన్నట్టా వద్దన్నట్టా? సమాధానం చెప్పకుండా ఉన్న అతన్ని తేరిపారా చూస్తూ నెమ్మదిగా కిచెన్లోకి వెళ్ళింది ధరణి. శాంతి అన్నీ అందుబాటులో పెట్టడంతో ధరణికి వెతుక్కునే పని లేకుండా పోయింది. పాల కోసం ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే అందులో ఫ్రూట్స్, పాలు కనిపిస్తున్నాయి. నిట్టూర్చి ఆమె నెమ్మదిగా కాఫీ కప్తో బయటకు వచ్చేసరికి అతను హాల్లో కూర్చుని కనిపించాడు. అతని ముందు చేతిని చాచింది ధరణి. నెమ్మదిగా కప్పు అందుకొని ఆమె చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు గగన్. అతను 2 సిప్పులు వేసి కావాలా అని అడిగాడు ధరణి వైపు చూస్తూ. నిలువుగా తలాడించింది ధరణి కావాలి అన్నట్టుగా. అతడు కప్ని ఆమె వైపు పెట్టగానే ఏమైంది, కాఫీ బాలేదా అందుకుని సిప్పి వేసింది. దొరికింది అదనుగా మరో 2 సిప్పులు వేసింది. షేర్ ఇచ్చాను, లాక్కోమని చెప్పలేదు అంటున్న అతని మాటలకి కప్పిచ్చేసింది మూత ముడుచుకుని. కాఫీ తాగొచ్చు, ఏం కాదు, వద్దన్న డాక్టర్ ఎవరు? ధరణికి లోలోపల మండిపోతుంది మరి. డాక్టర్ ఏం చెప్పలేదు, నేనే వద్దని చెప్పా అంటున్న అతని వైపు గుర్రుగా చూసింది ధరణి. మానేయమంటే మీకు తెలుస్తుంది అంటూ లోలోపల గొనిగిన అతనికి వినిపించాయమ్మ మాటలు. నేను దేనికి అడిక్ట్ అవ్వను అన్నాడు. నిజంగానే ఒక్క ఆమెకి తప్ప అతను దేనికి అడిక్ట్ అవ్వలేదు, అవ్వడు కూడా. అమ్మో వినిపించిందా పాము చెవులు అనుకుంటూ గుటకలు మింగింది ధరణి. ఈసారి అతను కప్పు ఇవ్వగానే మళ్ళీ తిరిగి ఇవ్వలేదు ధరణి. రూంలోకి వెళ్ళి టేబుల్ మీద ఉన్న కవర్ పట్రా అన్నాడతను. నేనా? అవును. ఏముంది అందులో అని అడిగింది ధరణి. వెళ్ళి తీసుకురా అతను చెప్పడంతో వెళ్ళింది ధరణి. అది తీసుకొచ్చి చూడగా ఏదో బాటిల్ ఉంది అందులో. చూడ్డానికి ఆయిల్ లాగా అనిపించింది ఆమెకి. ఎందుకిది? అయోమయంగా చూసింది ధరణి. చెప్తాన్రా అన్నాడతను. ఇక్కడ కూర్చో. బీన్ బ్యాగ్ అతని ముందు వేయడంతో ధరణి అతనికి వైపు వీపు పెట్టి కూర్చుంది. హెడ్ మసాజ్ చేస్తారా? ఆమెలో ఉత్సాహం వచ్చింది. మొత్తం కత్తిరించేస్తా అన్నాడు ఆమె జుట్టును ఉద్దేశించి. నో అంది కంగారుగా ధరణి. ఆమెకి జుట్టు అంటే మహాప్రాణం. నడుము దాటి కిందకు ఉండి మందంగా ఉన్న ఆమె జడ ఆమెకి సరికొత్త అందాన్ని తెచ్చిపెడుతుంటే అది అతనికి కూడా తెలుసు. ఆమె వీపు మీదకు ఉన్న జడని ముందుకు వేసి, నాకు అడ్డొచ్చిందంటే ఇప్పుడే కట్ చేసి పడేస్తా అతడు వార్నింగ్ ఇవ్వడంతో పైకి ముడిపెట్టుకుంది ధరణి.
టీషర్ట్ తీసేయ్ అతని మాటలకి ఉలిక్కిపడింది. ఎందుకు? తను కాస్త తల పక్కకి తిప్పి వెనక్కి చూడ్డానికి ప్రయత్నం చేస్తూ అంది. చెప్పింది చెయ్యి అన్నాడతను. ఊహూ అంది ధరణి. అతను ముందుకు వంగి ఆమె చెవి కింద ముద్దు పెట్టగానే ఆమె కళ్ళు మూసుకుంది. నెమ్మదిగా అతని చేతులు ఆమె నడుం మీదకి చేరాయి. ఆమె కళ్ళు మరి కాస్త గట్టిగా మూసుకుపోయాయి. ఆమె శరీరం నుండి టీషర్ట్ వేరైపోయింది. ఆమె మెడ వెనుక భాగంలో అతని పెదవుల తడి ఆమె శరీరం నిలువెల్లా వణికింది. నేను రూంలోకి వెళ్ళిపోతాను, అది హాల్ అని ధరణి వణుకుతున్న గొంతుతో చెప్పింది. ఎవరూ రారు అన్నాడతను. ధరణి మాట్లాడలేదు. ఆమె తల కిందకు వంచుకుంది. ఆమె నునుపైన భుజాల మీద చల్లని నూనె స్పర్శతో పాటు వెచ్చటి అతని చేతుల స్పర్శ తగులుతుంటే గుప్పిట బిగించి తనలో చెలరేగుతున్న భావాలను అదుపు చేసుకోసాగింది ధరణి. మెడ నుంచి వెన్ను వరకు జారుతున్న అతని నొక్కుళ్ళకి మొదట ఉక్కిరి బిక్కిరి అయిపోయినా కాసేపటికి రిలీఫ్ ఫీలింగ్ కనిపించింది ధరణికి. ఆమె భుజాలను నెమ్మదిగా మర్దిస్తుంటే ఉపశమనం పొందినట్టు అప్పటి వరకు బిగుసుకుపోయిన ఆమె కాస్త ఫ్రీగా కూర్చుంది. తనకే ఎలాగా ఉంటే ఏ భావం లేకుండా ఉన్నాడతను. మెడభాగంలో కాస్త గట్టిగా ప్రెస్ చేసేసరికి కీచుగా అరిచింది ధరణి. పెయినుందా అని అడిగాడు గగన్. ఊహు అంది ధరణి. ఇక చాలండి. ధరణి అతన్ని ఆసరాగా లేచి వెళ్ళిపోబోతుంటే ఆమె చేతిని పట్టుకుని నెమ్మదిగా దగ్గరికి లాక్కున్నాడు. ధరణి గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకుంది. ఆమెను ఒడిలోకి తీసుకోగానే ఆమె చెంపలు ఎర్రబడి తల కిందకు వాల్చేసింది. బేబీ బంప్ మీద అతని చేతులు నెమ్మదిగా కదులుతున్నాయి. ఆయిల్ అవుతుంది మీకు అంది ధరణి. No problem. ఆమె చేతుల మీద అతని మునివెళ్ళు తాకుతుంటే ఆమె వెన్నులో వణుకు మొదలై అది గుండెల్లోకి పాకింది. నెమ్మదిగా ధరణిని తన వైపుకు తిప్పుకొని పూర్తిగా తల కిందకు వాల్చేసి ఆమె గడ్డం పట్టి పైకెత్తాడు. తల ఎత్తింది కానీ అతని వైపు చూడలేదు ధరణి. ఆమె మెడ వెనుక చెయ్యేసి తనని దగ్గరికి లాక్కున్నాడు. అతని భుజాలను గట్టిగా పట్టుకుంది ఆమె. ఆమె పెదవులు సన్నగా వణికిపోవడం అతనికి కనబడుతూనే ఉంది. ఆమె గుటకలు మింగడం స్పష్టంగా తెలుస్తోంది. ఆమె శ్వాస భారమవడం అతనికి అర్థమవుతూనే ఉంది. ఆమె కింద పెదవిని అతని రెండు పెదవుల మధ్య చిక్కుకుపోయింది.
అతని భుజాలను మరింత గట్టిగా పట్టుకుంది. అతని ధ్యాసలో పడిపోయి అతనికి అనువుగా మారిపోయి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఆమె పెదవులు ఆమె పెదవులలో మధువులని పూర్తిగా ఆస్వాదించి ఆమె గడ్డం మీదకి చేరాయి అతని పెదవులు. అలా వెనక్కి వాల్చి నిట్టూర్చింది ధరణి. అతని పెదవులు ఆమె కంఠం మీదుగా సరికొత్త రాతలు రాస్తున్నాయి. ఆమె హృదయం లోతుల్లో అతడి ముద్రలు వేస్తున్నాయి. అతని చుట్టూ చేతులు వేసి తన వైపుకి హత్తుకుంది ధరణి. ఆమెను చేతుల్లోకి తీసుకోగానే అతని గుండెల్లో ముఖం దాచుకుంది. సరాసరి షవర్ కిందకు చేర్చి షర్ట్ తీస్తున్న అతన్ని చూడలేక మరోవైపుకి తిరిగిపోయింది ధరణి. ఆమె భుజాలు పట్టి నెమ్మదిగా తన వైపుకు తిప్పుకుని తిరిగి ముద్దు పెట్టాడు గగన్. గోరువెచ్చటి నీరు షవర్ నుంచొస్తోంది. అతనిలో భావావేశాల తాలూకా అతని చేతులు ఆమె శరీరంపై కదులుతున్నాయి మెల్లిగా. అతని పెదవులు ఆమె శరీరం మీద నుంచి జారిపోతున్న నీటితో దాహం తీర్చుకోవాలని ఆశపడుతున్నాయి. అతను ఇస్తున్న గాఢమైన ముద్దుకి ఊపిరి తీసుకోవడం కష్టమైంది ఆమెకి. ఈరోజు తమ మధ్య దూరం పారిపోతుంది అనిపించింది ధరణికి. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ చేసి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీ స్నేహితులకి షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. Thank you friends.